రవాణా సౌకర్యం ఏర్పాటు చేయగలిగితే రేపు అసలు ఊహకందదు. రేపు జరిగినటువంటి సభ నభూతో నభవిష్యత్తు, ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ జరగలేదు, భవిష్యత్తులో జరగని విధంగా జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. దానికి అందరం కలిసికట్టుగా రేపు సభని విజయవంతం చేద్దాం. దానికి మీ అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే ఆర్టీసీ వాళ్ళు ఫోన్లు కూడా ఎత్తేవాళ్ళు కాదు, ఇప్పుడు బస్సులు ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నారు. రేపు ఆదివారం చాలామంది ఫోన్లు చేస్తున్నారు, మాకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, మా బస్సులు కూడా మీకు ఇస్తాం, మీరు కూడా కోఆర్డినేషన్ చేసుకొని తీసుకోమని చెప్పి అందరూ ఇప్పుడు ముందుకు వస్తున్నారంటే ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పి మీకు తెలియజేస్తూ, రేపు హైయెస్ట్ మొబిలైజేషన్ గుంటూరు పార్లమెంట్ నుంచి ఉండాలి. ఈ పార్లమెంట్కి తెలుగుదేశం పార్టీ తరఫున రేపు పోటీ చేస్తున్నటువంటి Pemmasani చంద్రశేఖరరావు గారు, ఈ పార్లమెంట్లో అన్ని క్యాండిడేట్స్ ఇంకెక్కడైనా ఒకటో రెండో ఆరో ఫైనలైజ్ కాలేదు, కానీ గుంటూరు పార్లమెంట్లో పార్లమెంటు అండ్ 7 అసెంబ్లీలు కూడా మొన్నటితో పూర్తి చేశారు అన్ని పార్టీలు. కాబట్టి అందరూ ఒకరికొకరు కలుసుకొని భారీ స్థాయిలో మొబిలైజ్ చేయవలసిన అవసరం ఉంది, చేస్తారని చెప్పి ఆశిస్తూ, అందరికీ ఒకటే ధ్యేయం పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశే మనందరి ధ్యేయంగా పెట్టుకోవాలి. దాని గురించి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా సరే ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళకి సరి చేసుకోవడం, చిన్న అసంతృప్తి ఉన్నా సరే రాష్ట్ర ప్రయోజనాల గురించి అందరం కలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
Thank you Atchannaidu గారు. ఇది 2014లో ఉన్న విన్నింగ్ కాంబినేషన్ మరొకసారి Janasena party, Telugu Desam party, Bharatiya Janata party కలిసి ఒక అద్భుతమైన ప్రణాళిక.